నమస్కారం. శని పూర్వభాద్రపద నక్షత్రంలోకి సంచారం మొదలెట్టాడు. ఈ సంచారం మూడు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు అంటే నిన్న రాత్రి నుండి ఇరవై జనవరి రెండు వేల ఇరవై ఆరు మధ్య కాలంలో జరగబోతుంది. ఇది మొత్తం నూట ఎనిమిది రోజులు. ఈ నక్షత్ర సంచారం నాలుగు రాసుల వారికి అదృష్టాన్ని ఇవ్వబోతుంది. ఈ నాలుగు రాసులు చెప్పుకోబోయే ముందు మీకు శని ఇంకా పదింతలు యోగించాలంటే రెండు పరిహారాలు చెప్తాను. మొదటిది ఓం శనైశ్చరాయ నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపించండి, శని ప్రసన్నం అవుతాడు. రెండవది, ఈ నూట ఎనిమిది రోజుల పాటు మద్యపానం, మాంసాహారం ఈ రెండింటిని దూరం పెట్టండి, శని మీకు పదింతలు యోగిస్తాడు. ఇకపోతే ఈ నక్షత్ర సంచారం వలన అదృష్టం కలగబోయే రాసుల్లో మొదటిది కాలపురుష చక్రానికి నాలుగో రాశి అయిన కర్కాటక రాశి, రెండవది ఆరవ రాశి అయిన తులారాశి, మూడవది తొమ్మిదో రాశి అయిన dhanassu రాశి. నాలుగో రాశి చెప్పుకోబోయే ముందు ఓ చిన్న మనవి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్స్ నొక్కండి. నాలుగో రాశి మీనరాశి.